Hi friends, how are you? ఇవాళ బేల్పూరి విధానం తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: మురుమురాలు వంద గ్రాములు, టమాటాలు పది గ్రాములు, ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర కట్ట, కారము మూ కారము మూడు గ్రాములు, చాట్ మసాలా మూడు గ్రాములు, నిమ్మరసము టూ టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, పల్లీలు హండ్రెడ్ గ్రామ్స్. తయారు చేయు విధానం ఎలానో చూద్దాం. ముందుగా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా సన్నగా తరగాలి. ఓ గిన్నెలో ఉప్పు, కారము, చాట్ మసాలా కలిపి అందులో మురమురాలు, తగినంత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, నిమ్మరసం, పల్లీలు వేసి బాగా కలపాలి. అయిపోయింది. ఇలా ఈజీగా బేల్పూరి మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తింటే చాలా మంచిది, హెల్తీకి కూడా చాలా మంచిది. ఇది ఈజీగా ఇలా తయారు చేసుకొని మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching.